ప్రభు మాట్లాడుతూ ఉన్నాడో గమనించాలి. తర్వాత వినండి, ఒక సహోదరి వచ్చి ఒక 2-4 సంవత్సరాల క్రితం పోట్లాడుతుంది ఇక్కడున్న వాళ్ళతో. మా అబ్బాయి మీద ఎవరు చెప్పారు ఫాదర్ గారికి, మా అబ్బాయి మీద ఎవరు చెప్పారు ఫాదర్ గారికి, మా అబ్బాయి మీద ఎవరు చెప్పారు ఫాదర్ గారికి అని. నేను అప్పుడే వచ్చి అటు నుంచి వస్తా, అమ్మాయి ఎర్రా ఏంటి గొడవ చేస్తున్నావు అన్న. చూడండి, మా అబ్బాయి మీద మీ అందరికీ మీ మీద మా అబ్బాయి మీద అందరూ సారీలు చెప్తున్నారు ఫాదర్ గారు, మీరు నమ్మేశారుగా అంటే, నేను ఒకే ఒక మాట చెప్పాను, అందరూ చెప్పటం కాదు, మీ అబ్బాయిని స్వయంగా నేనే చూశాను. మీ అబ్బాయి రాంగ్ స్టెప్ అంటే రాంగ్ మార్గంలో చెడు మార్గంలో వెళ్తున్నాడు. మీరేమైనా సరి చేసుకోవాలనుకుంటే మీ అబ్బాయిని సరి చేసుకోండి. మీరేదైనా సరి చేసుకోవాలనుకుంటే మీ కుమారుని సరి చేసుకోండి అని చెప్పి పంపించా. విందామి విని వెళ్ళి పట్టుకుని 2 లెంపకాయలు వేసి, నువ్వెంతో మంచోడు అనుకున్నారా, పరువు తీసేవని గొడవ చేసి సరిచేసింది. తల్లిగా చేయవలసిన పని చేసింది. యవ్వన బిడ్డలకు అంటే ఆధ్యాత్మికంగా పక్కన పెట్టు, ఈ లోకములో మనిషి అంటే యవ్వనస్తులకి కావాల్సింది ఏంటిది చెప్పాలి. నిద్రపోతున్నారా చూస్తున్నారా? నా ఇంకా నేను ఉసు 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 అనుకుంటా ఇసురుకుంటా కూర్చున్నారు. ఈరోజు ఫోన్ చేసి, అమ్మా మీరు డౌట్ వేసింది నాకు ఆ గ్రామాల మీద, వస్తున్నారా రావట్లేదు, అమ్మా మీరు వస్తున్నారంటే మా ఊరు వాళ్ళు రావట్లేదండి, వర్షం వస్తుందంట, గాలి వేస్తుందంట, దుమ్ముగాలి వస్తుందండి, భయపడి రావట్లేదండి. మరి ఎండా వద్దు, వానా వద్దు, చల్లటి గాలులు వద్దు, ఏం కావాలి మీకు ఇంకా? ఎవరికి తెలియదు. సత్యవతి అమ్మగారు, ఎవరికి తెలియదు ఏం కావాలో. అంటే మీకు తెలీదు, మీకేమి ఇవ్వాలో దేవుడికి కూడా తెలియదు. Praise the Lord. Hallelujah, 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 hallelujah.
Hallelujah, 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 hallelujah.
Praise the Lord, praise the Lord.
Praise the Lord.
యవ్వనస్తుడికి కావలసినది మంచి భవిష్యత్తు. దేవుని పక్కన అంటే ఆధ్యాత్మికంగా విషయాలు పక్కన పెట్టండి, యేసు ప్రభుని ఒక పక్కన పెట్టండి. మీరందరూ కోరుకునేది మా అబ్బాయి ఆధ్యాత్మికంగా ఉండాలి, ఆధ్యాత్మికంగా ఉండాలి, ఆధ్యాత్మికంగా ఉండాలని కోరుకునే తల్లిదండ్రులు లేరమ్మో, ఎవరో కొంతమంది.
మా అబ్బాయి ఏముండా లేకపోయినా ప్రభువులో ఎదగాలి, దేవుళ్ళో ఎదగాలి అని కోరుకునే వాళ్ళు కూడా తక్కువే. మా అబ్బాయి రక్షణ పొందాలి, రక్షణ పొందాలి అనుకునే వాళ్ళు కూడా తక్కువే. వినండి, మీరు కోరుకునేది ఏంటంటే వీడికి మంచి భవిష్యత్తు కావాలి అంటే, మంచి భవిష్యత్తు అంటే ఆడు పెద్దగా బాగా చదువుకోవాలి, ఉద్యోగం సంపాదించుకోవాలి, మంచి భార్య రావాలి, మంచి బిడ్డలు కావాలి, తర్వాత ఇల్లు కట్టుకోవాలి, నన్ను బాగా చూసుకోవాలి. మీ బిడ్డలకు మంచి భవిష్యత్తు. ఆ భవిష్యత్తు మీరు కోరుకునేది ఏంటంటే ప్రభులో ఈ బిడ్డ ఉండాలి, రక్షణ పొందాలి, మారు మనసు పొందాలి, దేవుణ్ణి నమ్ముకోవాలని అది పక్కన పెట్టి మీ బిడ్డల భవిష్యత్తు ఎలా ఉండాలని కోరుకుంటారంటే వీడు బాగా చదువుకోవాలి, రెండవది వీడు ఉద్యోగం చేయాలి, మూడవది వివాహం చేసుకోవాలి, బిడ్డలు కలగాలి, ఆస్తిపాస్తులు సంపాదించుకోవాలి, చివరికి నన్ను బాగా చూసుకోవాలి. ఓకే, మీరు కోరుకున్నట్టే మీ బిడ్డల జీవితంలో దేవుడు కార్యం చేస్తాడు. మీరు కోరుకున్నట్టే దేవుడు మీ బిడ్డల జీవితంలో కార్యం చేస్తాడు. మీరు కోరుకున్నట్టే మీ బిడ్డల జీవితంలో కార్యం చేస్తాడు. ఓకేనా? ఎలా కార్యం చేస్తాడు అనే విషయాన్ని మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఒక చిన్న పాప 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు ఉంటాయి. ఒకసారి ఎక్కడో జాతరలో జరుగుతూ ఉంటే, లేదా ఎక్కడో పండగలు జరుగుతూ ఉంటే, ఆ పండగలకు వెళ్ళినప్పుడు ఒక పూసల దండ ఆ పాపకు నచ్చింది. పూసల దండ ఆ పాపకు నచ్చింది. Praise the lord, హల్లెలూయా. నిద్రపోయి గట్టి క్లాప్స్ కొట్టండి. అది ఏంటంటే వాళ్ళ నిన్న సైలెంట్గా ఉన్నారు కమ్మా, వాళ్ళ ఏంటి కొట్టారు మళ్ళీ? Praise the lord, hallelujah, hallelujah. మార్కెట్కి అంటే ఒక ఏదో పుణ్యక్షేత్రంలో పూజ ఏదో పండుగ జరుగుతుంటే అక్కడికి వెళ్ళినప్పుడు షాపులో ఒక పూసల దండ పాప చూసింది. చూసి వాళ్ళ అమ్మని అడిగింది, మమ్మీ మమ్మీ ఆ పూసల దండ చాలా బాగుంది మమ్మీ, నాకు కొనివ్వా అంటే వాళ్ళ అమ్మ దగ్గర డబ్బులు చూసుకుని, అప్పుడు ఆ రోజులో 10, 20, 30 రూపాయలు, ఆ 10, 20, 30 రూపాయలు కూడా మనుషుల చేతిలో ఉండటం చాలా కష్టం. నా దగ్గర డబ్బులు లేవమ్మా, ఇదిగో 5 రూపాయలు మాత్రం ఉండే తీసుకో అని అడిగిందనమాట. ఇచ్చిందనమాట. డబ్బులు సరిపోలా. మళ్ళీ రేపు ఎల్లుండి పండగలు ఉన్నాయి కదా, రేపు ఎల్లుండి పండగలో మళ్ళీ నువ్వు వచ్చి కొనుక్కుందానిలే, ఇప్పుడు డబ్బులు లేవు కదా అనేసి వాళ్ళు తిరిగి వెళ్ళిపోయారు. వినాలి అంటే నీ బిడ్డలకు భవిష్యత్తు కావాలి అంతే కదా. నీ కుమారులకు మంచి భవిష్యత్తు, నీ కుమార్తెలకు మంచి భవిష్యత్తు. అది ఎలా వస్తుంది?
అనేది ఆలోచించాలి. మంచి భవిష్యత్తు కావాలి, ఉద్యోగాలు చేయాలి, ఇది మంచిగా పెళ్లి చేసేసుకోవాలి, సంపాదించేయాలి అనుకుంటావా? అది ఎలా? దేవుని నమ్ముకున్న వాళ్ళని తలగా ఉంచుతాడు కానీ తోకగా మాత్రం ఉంచడు. దేవుని నమ్ముకున్న వాళ్ళని తలగా ఉంచుతాడు కానీ తోకగా దేవుడు ఉంచడు. తమ్ముడు, నీ జీవితం 20 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాలకి నీ లైఫ్ అయిపోయింది అనుకున్నావా? ఈ 10 సంవత్సరాలు ఎంజాయ్ చేస్తే నీ జీవితం సరిపోద్దా? మరి 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు ఏం చేస్తా? నువ్వు అనుకున్నా నేను యవ్వనస్తుని కదా, ఈ 30, 20 నుంచి 30 లేకపోతే 18 నుంచి 30 సంవత్సరాల లోపే లైఫా, జీవితమా? తర్వాత నీకు జీవితం లేదా? తర్వాత మీకు జీవితం లేవా? తర్వాత మీకు భవిష్యత్తు అనేది లేదా? ఉంది. నువ్వు దేనికి ప్రాధాన్యత ఇస్తున్నావంటే ఈ 20 సంవత్సరాల నుంచి అయితే 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల వరకే నువ్వు ప్రాధాన్యతనిస్తున్నావు. తర్వాత చాలా భవిష్యత్తు ఉందని మీకు అర్థం అవ్వట్లేదు. తర్వాత చాలా గొప్ప జీవితం ఉందని అర్థం అవ్వట్లేదు. సంసోను వెళ్ళి అంటున్నాడు, మమ్మీ నేను ఫిలిష్తీయుల అమ్మాయిని ప్రేమించాను, ఆ అమ్మాయినే చేసుకుంటాను అంటున్నాడు. వద్దురా బాబు, నువ్వు దేవుని అభిషేకం చేత పుట్టిన బిడ్డవి, దేవుని అభిషేకం చేత పుట్టిన బిడ్డవి, వద్దు బాబు వద్దు, ఫిలిష్తీయుల అమ్మాయి నువ్వు చేసుకుంటానికి వీల్లేదు. ఎందుకంటే ఫిలిస్తీన్లకి మనకే పడదు. వాళ్ళని జయించటానికి అసలు దేవుడు నిన్ను పుట్టించాడు, వాళ్ళని ఎదిరించటానికి దేవుడు నిన్ను పుట్టించాడు, వాళ్ళకి వ్యతిరేకంగా నిలవటానికే దేవుడు నిన్ను పుట్టిస్తే మళ్ళీ వారింట్లోనికి వెళ్తానంటావేంటంటే సంసోను వినలేదు. వినలా. వినుట వలన ఏం కలుగును? విశ్వాసం కలుగును. అర్థమవుతుంది మీ అందరికీ? అయ్యా అర్థమవుతుందా? వినండి. సంసోను అంటున్నాడు, మమ్మీ డాడీ నేను ఫిలిష్తీయుల అమ్మాయిని నేను ప్రేమించాను, ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటా అంటే మమ్మీ డాడీ చెప్పారు, వినలా. వినకపోతే ఏమన్నా చివరికి ఒక మాట, నీ కర్మ. వాళ్ళు ఏమన్నారు చివరికి? నీ కర్మ అన్నాడు. ఆ కర్మ అతన్ని వెంటాడుతూనే ఉంది. ఆ కర్మ అనేది అతన్ని వెంటాడుతూనే ఉంది. గమనించాలి, ప్రభు మనతో ఈరోజు మాట్లాడుతున్నాడు. ఏమైంది? ఆ పాప చెప్తుంది, మమ్మీ నాకు ఈ దండ కావాలి, డాడీ నాకు ఈ దండ కావాలి అంటే ఆమె అంటుంది, అలా మమ్మీ అంటుంది, అమ్మ డబ్బులు లేవు, రేపు ఎల్లుండో కొనిస్తాం. ఇంటికి వచ్చేసింది. ఆమె దాచుకున్న డబ్బు కొంచెం ఉంది, వీళ్ళు అమ్మించిన 5 రూపాయలు కొంచెం ఉంది. తర్వాత మళ్ళీ వాళ్ళ డాడీ, నాన్న నాన్న ఒక 5 రూపీస్ ఇవ్వా అని అడిగితే వాళ్ళ నాన్న 5 రూపీస్ ఇచ్చాడు. నెక్స్ట్ డే ఆ వెళ్ళి ఆ పూసల దండ కొనుక్కుని తెచ్చుకుంది ఇంటికి. ఏంటిదమ్మది? పూసల దండ. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఆశీర్వదిస్తాడా లేదా? ఆశీర్వదిస్తాడు. మీ బిడ్డలకు భవిష్యత్తు కావాలనుకుంటున్నారా లేదా? అనుకుంటున్నారు. కానీ ఆ భవిష్యత్తు ఎక్కడి నుంచి వస్తుంది అనేది మీరు తెలుసుకోవాలి.
ఆ లైఫ్ ఎక్కడి నుంచి వస్తుంది అనేది మీరు తెలుసుకోవాలి. మీరు అనుకున్నారు ఈ 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల్లోపే నా లైఫ్ అయిపోతుందని విచ్చలవిడిగా తిరిగేస్తాడు. ఇదే నా జీవితం అనుకుని విచ్చలవిడిగా ఒక్కొక్కడికి 100 అమ్మాయిలు చూపించిన ఆడికి నచ్చదు, ఆడికి నచ్చదు. 100 మంది ఆడపిల్లలు చూపించి నాకు నచ్చలే, నాకు నచ్చలే. ఈడు ఎక్కడి నుంచి వచ్చాడు? ఎక్కడి నుంచి వచ్చాడు? ఇతను ఎక్కడి నుంచి వచ్చాడు? ఈరోజు సాక్ష్యం చెప్పిన ఆమె చెప్పింది, ఫాదర్ గారు మా అబ్బాయికి అలా చూపించాము పాపని అన్నాడు. మమ్మీ మీకు నచ్చితే నాకు నచ్చింది. ఎందుకంటే తల్లిదండ్రులు ప్రార్థన పూర్వకంగా ఉంటారు కాబట్టి వాళ్ళ మీద ఏం మనమైతే ఈ అమ్మాయి బాగుందా, ఆ అమ్మాయి బాగుంది, ఈ అమ్మాయి కాలుజోడు పెట్టుకుందా, ఆ అమ్మాయి కాలుజోడు పెట్టుకుందా, ఈ అమ్మాయి ప్యాంట్ వేసిందా, ఆ అమ్మాయి షర్ట్ వేసిందా, ఈ అమ్మాయి ఎరగుందా, హెబ్రోస్ కొట్టిందా, లేకపోతే లిప్స్టిక్ వేసిందా, లేకపోతే మేకప్ వేసిందా, లేకపోతే జుట్టు బారుగుందా, లేకపోతే పళ్ళు ఎత్తుకుందా, పళ్ళు తక్కువ, ఇదే గోళ. కానీ ఆధ్యాత్మికంగా ఎవరున్నారని గ్రహిస్తున్నారా? ఆధ్యాత్మికంగా ఎవరున్నారని గ్రహిస్తున్నారా? ఒక కుర్రోడు అన్నాడు, ఫాదర్ గారు ఎంగేజ్మెంట్ అయినాక మాట్లాడుకోవచ్చా అన్నాడు. మరి అమ్మాయిలతో మాట్లాడకూడదురా, ప్రేమించకూడదురా అంటే ఓకే మంచిది, ఎంగేజ్మెంట్ అయినాక పర్మిషన్ ఇస్తారా అని అడిగాడు. ఓకే రా, ఎంగేజ్మెంట్ అయినాక పర్మిషన్ ఇస్తారులే అని చెప్పాను. సో అక్కడ వరకన్నా ఇంకా సంతోషం, వాడు అక్కడ వరకన్నా ఉండాడు. నేను ప్రేమిస్తాను, పెళ్లి చేసుకుంటాను అన్న ఎంగేజ్మెంట్ అయినాక అమ్మా నాన్న ఓకే అన్న తర్వాత నేను మాట్లాడవచ్చా ఎంగేజ్మెంట్ అయిన తర్వాత అన్నాడు. అప్పుడు మాట్లాడుకోరా పరిస్థితిని బట్టి అని చెప్పాను. వినాలి. ఏంటమ్మా దేవుడు నిన్ను ప్రేమించి నీకు గర్భఫలాన్ని ఇస్తే ఆ గర్భఫలాన్ని ఎవరు సొత్తు చేస్తారో తెలుసా? సైతానికి సంబంధించిన బిడ్డలుగా మీరు చేస్తా ఉన్నారు. సైతాను సంబంధించిన బిడ్డలుగా మీరు తయారు చేస్తూ ఉన్నారు. అంటే లోకం వైపుకి నడిపిస్తున్నారు కానీ బిడ్డల్ని దేవుని వైపుకి నడిపించలేకపోతున్నారు. అందుకని ఈరోజు చాలామంది ఏడుస్తూ ఉన్నారు. Praise the Lord, hallelujah.